అందరికీ నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను బుధుని కర్మ కలిగిన వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, బుధుని కర్మ కలిగిన వారికి టిప్స్ అనుకోండి, ఆ విషయం మీద ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తున్నాను. ముందుగా మనము బుధుని కర్మ ఎవరెవరికి ఉంది అని తెలుసుకోవాలి అనుకుంటే లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ, చంద్రుడు పడిన నక్షత్రం కానీ రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల్లో ఉంటే వాళ్ళకి బుధకర్మ ఉన్నట్టు మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ బుధకర్మ కలిగిన వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఈ బుధకర్మ కలిగిన వాళ్ళు వచ్చి ముందుగా మనం చూసినట్టయితే ఐడెంటిటీ రిలేటెడ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఐడెంటిటీ రిలేటెడ్ విషయాలంటే మనము చూసినట్టయితే పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, పాస్పోర్ట్ కానీ. ఒకరు ఇప్పుడు ప్రస్తుతం మనం చూసినట్టయితే ఒక పిల్లవాడు పుట్టగానే బర్త్ సర్టిఫికేట్ అనేది కూడా వస్తుంది. అంటే వాడు జన్మించాడు అన్నదానికి ఒక ధృవీకరణ పత్రం బర్త్ సర్టిఫికేట్ అనేది ఉంది. అదేవిధంగా ఒకరు చనిపోయిన తర్వాత మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలనుకున్నా కానీ ఆ ఇన్సూరెన్స్కి మనం డెత్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేస్తేనే వాళ్ళు ఆ ఇన్సూరెన్స్ అనేది వదులుతారు, దానికి సంబంధించిన వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే మనము ఏదన్నా డాక్యుమెంట్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు అంటే ఏదన్నా స్థలం కొనేటప్పుడు కానీ ఈ బుధకర్మ కలిగిన వాళ్ళు జాగ్రత్త వహించాలి. ఈ బుధకర్మ కలిగిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయని మనం చూసినట్టయితే వీళ్ళు రేషన్ కార్డులో కానీ, ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాన్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఈ వీళ్ళు డాక్యుమెంటేషన్ కోసం వెళ్ళినారనుకోండి, వెళ్ళినప్పుడు వీళ్ళు ప్రూఫ్ సబ్మిట్ చేయమని చెప్తారు. ఈ ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, వాళ్ళ పాన్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఆ విఆర్ఓ కానీ ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన అధికారి కానీ వాళ్ళకి సంతకం పెట్టరు, పాస్ చేయరు. ఆ డాక్యుమెంటేషన్ మళ్ళీ కొట్టాల్సి వస్తుంది. అలా ఇబ్బంది పడతారు. లేదనుకుంటే వాళ్ళు డాక్యుమెంటేషన్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ సేల్స్ చేసే సమయంలో కొంతమందికి డాక్యుమెంట్స్ ఉంటుంది ఆల్రెడీ, వాళ్ళ కుటుంబ ఫాదర్ వంశం నుంచి వచ్చి ఉంటుంది. వాళ్ళు దాన్ని సేల్స్ చేసే సమయంలో వీళ్ళ Aadhaar card, PAN card mismatch అయిపోయి ఉంటుంది. ఏదర్ ఇనిషియల్ కానీ, లేకపోతే వాళ్ళ పేరులో ఒక అక్షరం మారడం కానీ, లేకపోతే మనం చూసినట్టయితే వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ లేకపోతే నెల మారిపోయి ఉంటుంది, అది టాలీ కాకుండా మిస్ మ్యాచ్ అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ బుధకర్మ కలిగి ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఒక బ్యాంకుకి వెళ్ళి పాస్బుక్ తీసుకోవాలి, ఒక అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్ పెట్టాలి. ఆ ఐడెంటిటీ ప్రూఫ్లో పేరు సరిగ్గా ఉండకపోవడము, నేమ్ సరిగ్గా ఉండకపోవడము, ఒక ఆధార్ కార్డుకి మనము చూసినట్టయితే ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేస్తున్నారు, ఆధార్ కార్డుకి లింక్ చేస్తున్నారు. ఆ లింక్కి సంబంధించిన విషయాల్లో వాళ్ళు ఇచ్చే నెంబర్లో ఒక నెంబర్ వేరేది కొట్టేయడం, అది రిజిస్టర్ అయిపోవడం, దానివల్ల ఇబ్బంది పడ్డము, ఇలాంటివన్నీ ఎవరికి జరుగుతాయంటే మనం చూసినట్టయితే ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళకి జరుగుతాయి. కాబట్టి ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళు ఐడెంటిటీ రిలేటెడ్ ఇష్యూస్లో అంటే పాన్ కార్డ్ రెడీ చేసేటప్పుడు కానీ, డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు కానీ, వాళ్ళకి సంబంధించిన ఐడి ఏదైనా కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇంకా ఏదైనా సర్టిఫికేట్ కానీ ఆ విషయాల్లో జాగ్రత్త వహించి కరెక్ట్గా ఉందా లేదా అని 1కి 4 సార్లు పరిశీలించి తర్వాత ప్రాసెసింగ్ చేయాలి. అలా చేస్తే వాళ్ళకి మంచిది, లేదనుకుంటే దాని ద్వారా ఇబ్బందులు పడతారు ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళు. ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళకి ఎవరు మంచి చేస్తారు, అదేవిధంగా ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళకి ఎవరి వల్ల చెడ్డు జరుగుతుంది అంటే ఈ బుధ కర్మ కలిగిన వాళ్ళకి ఎవరు హీరో ఎవరు విలన్ అన్న విషయం మనం చూసినట్టయితే ఈ బుధ కర్మ కలిగిన వారికి కన్యా రాశి కానీ కన్యా లగ్నం కానీ, మిథున రాశి కానీ మిథున లగ్నం కానీ ఈ సంబంధించిన వాళ్ళు వీళ్ళకి మంచి చేసి ఉంటారు. ఈ మిథున రాశి వాళ్ళు కానీ మిథున లగ్నం వాళ్ళు కానీ, లేకపోతే కన్యా రాశి వారు కానీ కన్యా లగ్నం వాళ్ళు కానీ వాళ్ళ వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది. అదే విధంగా అలాంటి వాళ్ళ వల్ల అంటే మిథున రాశి మిథున లగ్నము, కన్యా రాశి కన్యా లగ్నం వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వల్లే వీళ్ళకి కష్టాలు అనేది వస్తుంది. అంటే హీరో వాళ్ళే అవుతారు, విలన్ వాళ్ళే అవుతారు. ఎవరు? మిథున రాశికి సంబంధించిన వారు మిథున లగ్నానికి సంబంధించిన వారు, కన్యా రాశికి సంబంధించిన వారు కన్యా లగ్నానికి సంబంధించిన వారు. అదే విధంగా మనం చూసినట్టయితే ఈ రిలేషన్షిప్లో ఎవరి దగ్గర నుంచి మంచి జరుగుతుంది, ఎవరి దగ్గర నుంచి చెడు జరుగుతుంది అంటే ఎవరు హీరో ఎవరు విలన్ అని చూసినట్టయితే తల్లికి సంబంధించిన మామ దగ్గర నుంచి, అంటే తల్లి తరపున మామ ఉంటారు కదండి, తల్లికి అన్న, వాళ్ళ తరపున నుంచి ఏదన్నా మంచి జరిగినా వాళ్ళ నుంచే జరుగుతుంది, ఏదన్నా చెడ్డ జరిగినా వాళ్ళ నుంచే జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏదన్నా విషయం గురించి మీతో అంటే మీరు తీసుకునే నిర్ణయాల్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళు చెప్పిన విషయాన్ని 1కి 4 సార్లు ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోవాలి. వాళ్ళు చెప్పినారు, వాళ్ళు పూర్వకాలంలో మనకి మంచి చేశారు, ఇప్పుడు మంచి చేస్తారు అని అనుకోకుండా ప్రతి ఒక్క విషయాన్ని కళ్ళు మూసుకొని చేయకుండా ఆలోచించి కేర్ఫుల్గా డెసిషన్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా మనం నక్షత్రాల్లో ఏ నక్షత్రాల వాళ్ళతో వీళ్ళు జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి అని చూసినట్టయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వాళ్ళతో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి.
సో ఈ బుధ కర్మ కలిగిన వారు మిథున రాశి కానీ మిథున లగ్నం కానీ కన్యా రాశి కానీ కన్యా లగ్నం వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఐడెంటిఫికేషన్ ఏదైనా రెడీ చేసేటప్పుడు, డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తరువాత వాళ్ళ తల్లికి సంబంధించిన అన్న అంటే మామ అవుతాడు, ఆ మామతో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారితో జాగ్రత్తగా ఉండాలి. ఏది గొప్ప మంచి జరిగినా వాళ్ళదే అవుతుంది, ఏది గొప్ప చెడు జరిగినా వీళ్ళ వల్లే జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Gnananves.